ఎండ ఎండ కాదు, నీళ్ళు దెప్పిగా అవుతాయి, ఎట్లా చేయాలో ఏం లేదు. పని ఆడ చిక్కుతుందో ఏం లేదు. ఆడెవరో ఉండారు, నీళ్ళు ఉండాయేమో అడుగుదాం.
ఏనా చేనుకుంటూ వస్తావా?
లేదురా, ట్రాక్టర్ చిక్కలేదు, రేపు ఏమన్నా చూడాలా. ఎవరో కొత్త పిల్లడు ఉన్నట్లున్నాడు.
ఏమో ఎప్పుడు చూడలేదు ఇన్ని.
నా కొన్ని నీళ్ళు అంటే ఏందన్నా, దెప్పిగా అవుతాయి.
కూర్చోపోయా.
కూర్చోపోయా. ఎవరు పని ఇది ఎప్పుడు కనపడలేదు.
కాదు, ఇంత ఎండకు నడుచుకుని వస్తుంది వేటికి వల్ల.
ధర్మారం దగ్గర పల్లె అన్న, ఏదన్నా పని చిక్కుతుందేమో అని ఇట్లా పోతాండానన్న.
ఏం భయ్యా, ఏం పని చేస్తావు?
ఏం పని అయినా చేస్తానా, కూలి పని చేస్తానా.
నీకు మంచిగా అంటే కదా పెట్టుకు ఈ పిల్లోని. తోటలో ఉండమని సంవత్సరానికి ఇంత అన్నం పెట్టు, సంవత్సరానికి ఇంత అన్నం ఇచ్చి అన్నం పెట్టు.
కొత్త పిల్లోడు కానీ ఎట్లా అమ్మేది మనము?
చూస్తే అమాయకంగా ఉండాలి, ఏం ఎక్కడ బాడు కానీ పని కూడా బాగా చేసేటట్టు మంచి బాగున్నాడు, మంచి తెల్దా.
చూడపోయా, ఈడే షెడ్ ఉంది, అన్నం పెడతాము, బాగా పని చేసుకున్నాడు.
అట్లే కానీ
సంవత్సరానికి ఇంత ఖాయం చేసుకుని ఉండు.
నాకు అదే నాకు కావాల్సిండేది, భూ పెట్టి పని ఇస్తే చేసుకుంటాను.
ఒకసారి చెక్ చేద్దామన్నా ఎట్లా వాడేది.
ఏం చేద్దామంటారు మరి?
సర్లే పని చేస్తూ ఊర్లో పోయి బీళ్ళు మంది తెచ్చుకో, లెక్కిస్తా.
అన్నా నాకు బీడి అలవాటు, మందు అలవాటు లేవన్నా. అట్లా అవును కాదు, చూస్తానే సరిపోదన్నా.
అన్నట్టు పర్వాలేదన్నా, మంచివాడు పిల్లగాడు.
చూద్దాం చెప్పకూడదురా.
ముందు లెక్క ఎంత ఇమ్మంటావు?
ఎంతో కొంత లేనా.
పర్వాలే, బాగా ఇస్తాడు కానీ బాగా పని చేసుకో.
ఇంతకుముందు ఆడ చేస్తాడు అప్పయా?
మా ఊర్లో చేస్తా అంటన్నా.
మా డాడీ ఏడికిడిచి పెట్టినావు?
నేరన్నా.
ఎందుకు కొట్టారప్పయా?
పొద్దున్న నుంచి రాత్రి వరకు పని చేస్తానన్నా, అయినా కొడతాడు వానరు.
వానికెట్ల చేతులు ఎర్రా?
నీకెవరు లేరాపా?
మా అమ్మయ్య మా నాయన ఉండారన్నా, వాళ్ళకి చేత కాదు, వయసు అయిపోయింది, నేనే చూసుకోవాలన్నా.
అయ్యో బాధ అవుతుందిరా. ఎప్పుడు తినావురా సన్నోడా? ఆకలి అయితే అంటుంది పాపం, తిను.
అవునా, ఆకలి అవుతుంది నా.
ఇంతకీ ఏంటి కొట్టాడప్పయా?
మా నాయనకి జ్వరం వస్తాండేనా, ఆసుపత్రికి తోలకపోయి చూపించుకొని వస్తాను లెక్కిందంటే కొట్టినాడన్న. నువ్వు పోతే ఈడ పని ఎవరు చేస్తారు అని కొట్టినాడన్న.
కారా పని చేసి నీకు లెక్క ఇంకెవరికి అనుకుంటారు వాడు?
మధ్యలో ఎప్పుడంటే ఇప్పుడు ఎట్లా ఇస్తారు అని కొట్టినాడన్న. మా నాయనకి బాగలేదన్నా, మా అమ్మాయికి చేత కాదు, మా నాయన్నే బూ చేసేదన్నా. మా నాయనకి బాగలేదు, ఎవరు చేస్తారన్నా.
బాధపడదురా అప్పయ్య, ఎంత పని అయింది.
మరి ఆడ పని పెట్టినావా?
మా నాయనకి బాగలేదని పోనే పోవాలని చూపించి బాగానే పోవాలని పోయినాను. చూపించుకొచ్చి అన్నం చేసి అంతా తోటకాడ 10 గంటలకంతా తోటకాడికి పోయినాను. నాకు చెప్పకుండా పోతావారా అని కేబుల్ వైర్తో కొట్టినాడన్న. నడ్డీ అంతా వాతలు పడినాయన్న.
కాదురా, ఈ కాలంలో కూడా ఇట్లా వాళ్ళు ఉండారేరా?
ఒక్కొక్కరు ఒక రకంగా ఉంటారన్నా, తిక్కనా కొడుకులు ఉంటారు.
అందుకేరా కొందరికి కనికరం ఉండదురా.
అందుకేనన్నా అట్లా వంట విడిచిపెట్టి ఆడని పని చిక్కుతుందేమని ఇట్లా వచ్చినానన్నా.
మీ అమ్మ మీ నాయన ఆడారప్ప బుజ్జి?
మా అమ్మ మా నాయన్ని మా అక్కళ్ళ ఇంటి దగ్గర ఇడిచి వచ్చినానన్న.
మంచి పని చేసినావు, ఈడే ఉండి బాగా పని చేసుకో.
ఈ పిల్లోడు మంచోడు, నువ్వు బాగా పని చేసుకుంటే బాగా చూసుకుంటాడు.
అట్లే కానిలే అన్నా, చేసుకుంటాలే అన్నా. నా అన్నం ఆకలి అవుతుందన్నా, అన్నం ఉంటే పెట్టండి అన్నా.
అన్నం ఆడుంది, తీసుకొని తిను.
సరేలే అన్నా, సరే.
ఎప్పుడు తిన్నాడన్న, ఆకలి కొన్నాడు.
అవునరా పాపం, ఎప్పుడు తిన్నాడు ఏమో కథ.
తింటివా అప్పయ్యా?
తింటినా.
కూర్చో.
అన్నం ఆకలి అవుతుంది అన్న.
కూర్చో కూర్చో. ఈడే ఉండి పని చేసుకో, ఇంటికి పోయి వస్తాం మేము.
సరేలే అన్న, సరే.
యా ఊరప్పయ్యా నీది?
ఎవరన్నా నువ్వు?
కాదు, ఎప్పుడు చూడలే, ఎవరు నువ్వు?
నేను ఈ మధ్యలో వచ్చి తోటలో పని చేసుకుంటున్నానన్నా.
అవునా, యా ఊరు?
నా ధర్మారం పక్కన పల్లెనా.
అవునా, సీనాకాయలు బాగానే కాసినాయి.
ఊన్నా, బాగా కాసినాయి. రేట్ తగ్గింది అంటాను మా ఓనరు.
అవునా? కాదు, మీ ఓనర్ ఖర్చులకి బాగా ఇస్తాడా లెక్క?
బాగా ఇస్తాన్నా.
ఎక్స్ట్రా ఖర్చులకి ఇస్తాడా?
ఎక్స్ట్రా ఖర్చులు ఏంటి ఉంటాయినా?
ఏ తిక్క మనిషి, ఈ కాలంలో కూడా ఇట్లా వాళ్ళు ఉండారా? కా మందు అలవాటు ఉందా?
అట్లా అలవాట్లు లేవన్నా.
ఏ, నిజం చెప్పు.
నిజమన్నా.
ఈ కాలంలో ఎవరుంటారు?
అట్లా అలవాట్లు లేవన్నా.
లేవా?
నాకైతే లేవన్నా.
కాదు, ఆడ ఊరుతావా ఎవరు చూసుకుంటారు? మీ అమ్మ మీ నాయన ఉండారా?
మా అమ్మాయి మా నాయన అంత మెత్తగా అయినారన్నా.
అవునా? మరి లెక్కకి ఇబ్బంది ఉంటుంది.
నేనే చూసుకోవాలా.
నీకు ఒక ఐడియా చెప్తా.
చెప్పునా.
చెయ్యి. సీనాకాయలు మొబ్బులో వస్తా, ఎత్తిచ్చినావంటే ఎవరికి తెలియకుండా అమ్మకచ్చి శరార్థం తీసుకుందాం.
అయ్యో, అట్లా అయ్యో వద్దును.
ఆ మాటిను.
అయ్యో.
ఎవరు లేరు, ఎవరు చూడరు కానీ.
ఎవరు చూడకొని ఆహా, అయినా వద్దు.
ఆ పక్క వత్తా, కట్టం పక్కకి.
నో, నేను అట్లా వాడిని కాదన్నా, అట్లా మాట్లాడొద్దు.
అవి చూసినాం లేప, ఎంతమందిని చూసింటాము.
అయ్యో, అట్లయితే మా ఓనర్ తిడతాడు. నువ్వు ఫస్ట్ బయటికి పోయి మాట్లాడు నువ్వు. నా, నేనేం బీదోన్నే కానీ దొంగోని మాత్రం కాదన్నా, ఇట్లా మాట్లాడొద్దు.
నా మాటినప్పయ్యా.
నో, వేరే ఊరైనా మా ఓనర్ నమ్మకంగా పెట్టుకున్నాడు, అట్లా పనులు చేయనన్నా. నా, ఇట్లే మాట్లాడితే మా ఓనర్కు చెప్తానన్ను.
మీ ఓనర్కి నేనే చెప్తా నీ మీద. నన్ను పిలిపించి సీనాకాయలు అమ్మకత్తావా, లెక్క శరార్థం తీసుకుందాం అన్నాడని చెప్తా.
అట్లా పనులు ఏడికి చెప్తావు అట్లా మాటలు? చిక్కక చిక్కక పని చిక్కింది నా ఈడ. ఈడ లేకుండా ఏడికి చేస్తావన్నా? నా కడుపు కొట్టద్దన్నా, బీదోన్ని నిన్న నేను.
నీ అట్లా వాళ్ళని చాలా మందిని చూసినాం కానీ ఎత్తిస్తావా లేదా?
ఎత్తినన్నా.
మీ ఓనర్కి చెప్తాను, చూసుకో నీ కథ చెప్తా.
అట్లా పని చేయొద్దన్నా.
లే చూస్తాండు చూస్తాను.
లేదు లేదన్నా, అట్లా పని చేయొద్దన్నా. లేదు లేదన్నా, లేదు.
నో వెంకటేశ్ అన్నా, జీతం పెట్టుకున్నావే నువ్వు. ఆ పిల్లోడు మంచోడు కాదన్నా. నన్ను పిలిచి నిన్న సీనాకాయలు అమ్మకత్తావా, శరర్థం పంచుకుందాము అన్నాడు.
పిల్లోడు అట్లే కదా అబద్ధం చెప్తున్నావు.
లేదన్నా, నిజమంటేను.
వాడు ఎట్లా వాడు చూపిస్తాం పదారా.
పదాం పండన్నా.
ఎవరు తోటలోకి వచ్చిరా?
ఓ నా వచ్చిండు ఒక ఆయప్ప,
ఏమన్నా?
కాయలు బాగుంటాయా అని అంతే వెళ్ళిపోయినా.
సరే సరే పని చూసుకో.
కాదప్పయ్య, వాళ్ళు అడిగితే ఎలా నా మించి చెప్పలే.
ఏంటికి చెప్పాలన్నా, మీ ఊర్లో నీకు చెడ్డ పేరు కదన్నా.
ఎంత మంచోను అప్పయ్య, ఊరికే పాపం నిన్నంటి అనవసరంగా వాళ్ళతోను. నువ్వు ఇట్లా ఆలోచన చేసినావే, నన్ను క్షమించప్పయ్యా, పాపం చాలా మంచి పిల్లోనివి.
నా నేను పని చేసుకుండేవాడినిలే అన్నా, అంత పెద్ద పెద్ద మాటలు ఏంటికి మాట్లాడతావన్నా?
లేదప్పయ్యా, దీనికి పెద్ద చిన్న లేదు, ఊరికే నేనే ఊరికే ఏందో అంటే. సర్లే అప్పయ్యా, ఏమనుకోవద్దు.
ఏమనుకోనిలేనా.
కాదా ఎట్లా మంచోని ఎట్లా పోగొట్టుకున్నావు ఓనర్ గాడు?
ఇంత మంచివాడు ఏడన్నా చిక్కుతారా అప్పయ్య?
ఏం చేస్తావునా, ఎంత బాగా చేసుకుంటా పని, ఊరికూరికనే కొడతాడన్నా. ఏం చేస్తావు మంచితోను.
హలో రామాంజా, ధర్మవరం దగ్గర పల్లె. ఎవరు కావాలి మీకు? మా తోటలో పనిచేసే పిల్లోడా? ఓ నాగప్ప అని వచ్చినాడు. ఏమన్నా?
నా ఎవరంటన్నా?
ఎవరు ధర్మవరం దగ్గర పల్లె అంట నాగప్ప, రామాంజ అంట.
నా నేను పని చేస్తా అంటే ఆ మంచి ఏమన్నా.
అదే వాడు ఫోన్ చేసినట్లున్నారా?
నా నెంబర్ ఎవరు ఇచ్చినారు నీకు? ఇప్పుడేమి లెక్క ఎంత ఇయ్యాలా నాగప్ప? నువ్వు లెక్క పక్కన వానికి
నాకే 30,000 ఇల్లన్నా, ఎగరగొట్టినాడు అప్ప.
కాదవయ్యా, నువ్వే ఇల్లంట ఆ పిల్లోడు చెప్తున్నాడు.
నా కాళ్ళంటే ఆయప్ప రాసిచ్చిండే బుక్ గాని ఉందన్నా, నా తాను ఉంది, కాళ్ళంటే చూపిస్తానన్నా.
ఏమయ్యా దీనికేమంటావు? ఏ ఎట్టగానే పడతాడు నీకు? అందరినీ మోసం చేస్తావా నువ్వు? మర్యాద ఉండదు. ఫోన్ పెట్టి నువ్వే బాకీ ఉండి ఆ పిల్లోని అంటావా? ఎట్లొస్తావురా చూద్దాం. కాదవయ్యా, పని చేసేవాడిని కొడతావా? నీకెట్లా చేతులు తిరుగుతాయా? ఈ పిల్లోడు చెబుతానే మీ ఊర్లో నీ గురించి ఎంక్వైరీ చేసినా మేము. నువ్వు ఎట్లా వాడైనది మాకు తెలుసు. అందరినీ ఇట్లా పెట్టుకొని మోసం చేస్తావు నువ్వు. పెట్టే ఫోను. ఏయ్ పెట్టేస్తావు ఫోను. మన ఒకటి అయ్యేది ఏంది? మేము కూడా పనులు చేసుకొని బతికిన వాళ్ళమే. కొంచెమైనా మానవత్వం ఉండాలిరా నీకు. వాళ్ళు కూడా మనుషులే కదా.
నా ఏమంటున్నా, ఎట్లా అంటున్నా?
నువ్వేం భయపడతావు, మేము ఉన్నాం లేదా?